నేను పోతంశెట్టి వెంకటేశ్వర్లను, నాకు కరోనా పాజిటివ్ అని చెప్పి 9వ తారీఖు టెస్ట్కి ఇచ్చిన 13వ నాడు నాకు పాజిటివ్ వచ్చింది అని చెప్పి ఒక సెల్ ఫోన్కి ఒక మెసేజ్ కూడా రాలేదు. జమాల్ భాయ్ ఉండి, వెంకన్న నీకు పాజిటివ్గా వచ్చింది, నువ్వు హోమ్ ఐసోలేషన్లో ఉండాలి, నువ్వు ఎక్కడ పోవద్దని చెప్పి జమాల్ భాయ్ చెప్పారు. తర్వాత ఒక అర్ధ గంటకు మా ప్రాంతానికి సంబంధించిన ఆశా వర్కరు వచ్చేసి చాలా రోడ్ మా ఇంటికి ఒక 20 మీటర్ల దూరంలో నిలబడి, అన్నా మేమేం చేయలేమన్నా, ఒక మా దగ్గర ఈ గవర్నమెంట్ కిట్ ఇచ్చింది, కిట్టు అరుగు మీద పెట్టిపోతున్నాము, మాకు భయం అవుతూ ఉందన్న, అసలు కనీసం మాకు ఈ ప్రభుత్వము N95 మాస్కులు కూడా మాకు ఇవ్వలేక మా కనీస సౌకర్యాలు కూడా ఏమీ ప్రొవైడ్ చేస్తలేదు. ఆశా వర్కర్లము ఈ 5-6 వేల జీతం చేసేటోళ్ళం అందరం కూడా అది చేయాలి ఇది చేయాలని చెప్పి మా అందరిని కూడా రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నది ప్రభుత్వము. మా బాధ భగవంతుని కెరక అని చెప్పి వాళ్ళు కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ప్రభుత్వానికి కరోనా పాజిటివ్ వచ్చిన కోవిడ్ పేషెంట్గా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రభుత్వంగా ఈ కరోనా వచ్చిన వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ ధైర్యం ఎట్లా వస్తుంది? ఇవాళ అందరు కూడా చెప్తున్నారు, కరోనా వచ్చినోడు గుండె ధైర్యం ఉన్నోడు, ఇమ్యూనిటీ పవర్ ఉన్నోడు బతుకుతాడు, లేనోడు చచ్చిపోతాడు అని అంటారు. అరే ధైర్యం అనేది ఎట్లా కలుగుతుంది? మన ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు క్షేత్రస్థాయిలో ఏ ఏ నియోజకవర్గ వ్యాప్తంగా దవాఖాన్లు విజిట్ చేసి ఒక ప్రజలకు ధైర్యాన్ని కల్పించాలి. ఆ ధైర్యం అనేది కల్పిస్తలేదు. ఎందుకంటే ఈ టీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి ఒక 500 1000 కోట్లు ఉన్నోళ్ళే ఈరోజు పోటీ చేశారు. వాళ్ళు ప్రజల నుండి రాలేదు, పైసలకే వచ్చి వాళ్ళ పైసలకు ఎట్లా సెక్యూరిటీ ఉండాలి, ఆ 10 పైసలను ఎట్లా డబల్ చేసుకోవాలి, ఆ పైసలను మేము ఎట్లా అనుభవించాలని చెప్పి హైదరాబాద్లోని వాళ్ళ ఇళ్ళల్లో ఉండి వాళ్ళే హోమ్ క్వారంటైన్ అయిపోయారు. ప్రజలకు విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కరోనా వచ్చి ప్రజలందరూ అతలాకుతలమవుతుర్రు, భయాందోళనలు ఉన్నారు. ప్రజలందరూ కూడా మనం ధైర్యాన్ని కల్పించాలనే ఆలోచన ఏ ఒక్క ఎమ్మెల్యేకి లేదు. ముఖ్యంగా మా భువనగిరి ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి అడ్రస్సే లేడు. ఇవాళ కరోనా వచ్చి భువనగిరి దాదాపు భువనగిరి జిల్లాలో రోజు ఒక 15-20 కేసులు వస్తూ ఉంటే వాడు అడ్రస్ లేకపోక congress పార్టీ కౌన్సిలర్లకు డబ్బులు ఇచ్చి పార్టీలు మార్పించుకుంటున్న ఘనత ఈ పైళ్ల శేఖర్ రెడ్డికి ఉంటుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి ప్రజలకు అండగా ఉండాలంటే మీరు ఏదో ముఖ్యమంత్రి గారు అన్నారు, మేము 1000 కోట్లు ఖర్చు పెడతాం, కరోనాను తరిమి కొడతాం అంటున్నాం. అరే బాబు, 1000 కోట్లు నువ్వు ఖర్చు పెట్టకరా నాయనా. నీకు ప్రజల నుండి ఏదైతే విరాళాలు వచ్చినాయో ఆ విరాళాలను కోవిడ్ పేషెంట్లకు ఖర్చు పెడితే చాలు. వచ్చిన విరాళాలన్నీ గవర్నమెంట్ లోపలేసుకొని నువ్వు ఫామ్ హౌస్లో వండి ప్రజలకు ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పోగొట్టేలాగా నీ చర్యలు ఉన్నాయి kcr. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ప్రజల పక్షాన, ముఖ్యంగా నేను కరోనా పాజిటివ్గా కోవిడ్ పేషెంట్గా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు నువ్వు ప్రజలకు ట్రీట్మెంటు అందిస్తానే ధైర్యాన్ని కల్పించు. నీ ఎమ్మెల్యేలను, నీ మంత్రులను, నీ ఎంపీలను, నీ స్థానిక ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్, వార్డు మెంబర్ స్థాయికి వెళ్ళి ఎంపీ దాకా ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో దవాఖాన్లు విజిట్ చేయమని చెప్పు. ప్రజలల్లా నిరంతరం ప్రజలకు కనబడుతూ, ప్రజలారా మేమున్నాం మీకోసం, అండగా మేమున్నాము, మీరు ఎటువంటి భయాందోళనకు గురి కావద్దు, మీకు కరోనా వచ్చినా కూడా ప్రభుత్వం మీకు ట్రీట్మెంట్ చేపిస్తుంది, దవాఖాన్లల్లా ట్రీట్మెంట్లు అయితే అని చెప్పి ఒక స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ తిరగాలి తప్ప ఎవ్వని కాడు దొంగలు దాచుకున్నట్టు ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్ అని చెప్పి అధికారంలోకి వచ్చి అధికారాన్ని అనుభవిస్తూ గన్మెన్లను పెట్టుకొని పెద్ద పెద్ద ప్రభుత్వ యంత్రాంగాలనంతా మీ గుప్పిట్లో పెట్టుకొని మీరు అందరు కూడా ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్ అన్నట్టు దాచుకుంటే ఈ ప్రజల విశ్వాసాన్ని మీరు చూరగొనలేరు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలారా చైతన్యం కావాలి. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా నియోజకవర్గ స్థాయిలల్లా ఏ దవాఖానలో కూడా కోవిడ్ ట్రీట్మెంట్ జరుగుతలేదు. ప్రజలు కరోనా రాగానే నాకు మా ప్రభుత్వం ఉంది నాకు చేస్తారనే ఆలోచన కల్పించడం లేదు. ప్రజలారా, ముందు నాకు పాజిటివ్ రాగానే కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడి, అరే వెంకన్న నువ్వేం భయపడకు, హైదరాబాద్కి రా, ఒక 10 రోజులు యశోద హాస్పిటల్లో ఉండిపోతా, నువ్వు లైఫ్ రిస్క్ చేయకు, నువ్వు వచ్చేసే, మేము ఉన్నాం, నీకెందుకు, నువ్వు రా అని చెప్పి ఒక ధైర్యాన్ని, ఒక హిమ్మత్తును నాకు నా నాయకులు కల్పించారు. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రజలకు కల్పించాలి. కరోనా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది, ప్రభుత్వ ఆసుపత్రులలో మీ అందరికీ కూడా మేము ట్రీట్మెంట్ చేపిస్తామనే విశ్వాసాన్ని ప్రజలకు కల్పించాలి తప్ప ఎక్కడోళ్ళు అక్కడ దాచుకున్నట్టు పోతే ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా దాచుకుంటే ప్రజలు ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి తాము తమ లోపల ఉన్న ఇమ్యూనిటీని కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఇవాళ కరోనాకు మందేంది అంటే ఎవడైతే గుండె ధైర్యంగా ఉండి నాకేం కాదు అనే ఫీలింగ్లో ఉంటాడో వాళ్ళకే ఈ కరోనా తగ్గుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తుర్రు, మేధావులు చెప్తుర్రు, ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్తుర్రు. కానీ ప్రభుత్వము ఎక్కడ కూడా ఎటువంటి చర్యలు, ఏ దవాఖానలో కూడా ట్రీట్మెంట్ లేదు. ఇవాళ వాళ్ళే అంటున్నారు, అన్నా దవాఖానకు పోయి మీరు ఏం చేస్తారన్నా, ఇంటికాడనే ఉండి ఆ జ్వరం వస్తే జ్వరం మందు, తలనొస్తే తలనొప్పి మందు, దగ్గులేస్తే దగ్గు మందు, కాలు చేతులు గుంజితే నొప్పుల గోళీలు వేసుకుంటే తగ్గుతుందని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. కనీసం ప్రభుత్వం ఏం చేయాలంటే kcr ముఖ్యమంత్రి గారు బ్రీతింగ్ ఇబ్బంది ఉన్న వాళ్ళందరూ కూడా వైద్య సేవలు అందించు, అప్పుడు ప్రజలు బతికే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. బ్రీతింగ్ సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్రీట్మెంట్ చేపిస్తామనే విశ్వాసాన్ని మీరు కల్పిస్తేనే ప్రజలు సంతోషిస్తారు తప్ప లేకపోతే ఎటువంటిది కూడా ఉండదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కనీసం ప్రభుత్వ దవాఖాన్లు ఎన్నో ఉన్నాయి, పర్యవేక్షణ లేదు, ప్రైవేట్ ఆసుపత్రుల మీద ఆజమాయిషి లేదు. కనీసం ప్రభుత్వ దవాఖాన్లో ఉన్న ఇక నేను కరోనా పాజిటివ్గా నేను అనుకునేది ఏంటంటే కరోనా ట్రీట్మెంట్ చేయాలంటే ఓ పెద్ద పెద్ద ఎంఎస్లు చేసిన డాక్టర్లు అవసరం లేదు. ఆ ఆశా వర్కర్లకే ఆ యూనిఫామ్ ఒకటి, ఆ N95 మాస్కులు, ఫుల్ సెక్యూరిటీ రక్షణ కవచాలు మొత్తం ఇస్తే ఈ కరోనా పాజిటివ్ కేసులు అన్నీ కూడా ఆ ఆశా వర్కర్లు, ఆ నర్సమ్మలు, ఆ వార్డ్ బాయ్లు చూసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఆశా వర్కర్లకు ధైర్యం సరిపోతలేదు, ఒక మాస్క్ లేదు, ఒక రక్షణ కవచం ఏమి లేదు, ఏదో ఉత్తుత బట్ట మాస్కులు పెట్టుకొని ఇళ్ళ పొంటి తిరిగి గోళీలు ఇవ్వాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ ఆశా వర్కర్లకు కానీ, నర్సులకు కానీ, శానిటేషన్ సిబ్బందికి కానీ, పోలీసు వారికి కానీ, మీడియా మిత్రులకు కానీ ఎక్విప్మెంట్ ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళకు అండగా మేము ఉన్నామనే ఆలోచన తీసుకొని వస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రెండు రాష్ట్రాలు మనయే. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 12 లక్షల టెస్టులు అయితే 41,000 మంది పాజిటివ్ కేసులు ఉన్నారు. అదే తెలంగాణలో 2,20,000 టెస్టులు అయినాయి, 42,000 మంది కరోనా పాజిటివ్ వాళ్ళు ఉన్నారు. అంటే పక్క రాష్ట్రంలో 13 లక్షల టెస్టులు అయితేనేమో 40,000 ఉంటారు, మన దగ్గర 2 లక్షల టెస్టులకు 42,000 మంది ఉంటారు. అంటే ఈ తెలంగాణ ప్రాంతంలో టెస్టింగులు, ట్రేసింగులు జరగడం లేదు.
కరోనా నాకున్నది చెక్ చేయరు అని చెప్పి హాస్పిటల్లో పోతే కూడా హాస్పిటల్లో ఈరోజు టెస్టులు చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు భయాందోళనలు ఉన్నారు. ప్రభుత్వము వెంటనే స్పందించాలి. ముఖ్యంగా ఇందాక నేను సోషల్ మీడియాలో చూసిన సీఎం పక్క నియోజకవర్గం దుబ్బాకలో ఒకరు 108కి ఫోన్ చేసి అమ్మ నాకు పాజిటివ్ ఉంది, నాకు బ్రీతింగ్ అందుతలేదు, 108 కావాలని చెప్పి అడిగితే ఆ ఫోన్ మాట్లాడే లేడీ ఏమంటుంది, మీకు పీ సర్టిఫికెట్ ఉందా, మీకు పాజిటివ్ వచ్చిందా, అవన్నీ ఉంటే మాకు పంపండి, అప్పుడే మేము బండి పంపిస్తామని చెప్పి టైంపాస్ చేసి అతని సావుకు కారణమయ్యారు. ఇవాళ సీఎం పక్క నియోజకవర్గంలోనే ఇటువంటి పరిస్థితులు ఉంటే రాష్ట్రం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అనేది ప్రజలారా ఆలోచించాలి. అలాగే బంజారాహిల్స్లో ఒక ఏఎస్ఐకి ఒక దాదాపు ఒక వారం 10 రోజుల నుండి కరోనా లక్షణాలతో బాధపడతా ఉండు. కరోనా టెస్ట్ చేస్తే నెగిటివ్ వచ్చింది. అయ్యో నెగిటివ్ కాదు, నాకు కరోనా ఇబ్బంది ఉంది, కరోనా లక్షణాలు ఉన్నాయని చెప్పి అతను అక్కడిక్కడ తిరుగుతూ ఉంటే కూడా హాస్పిటలైజేషన్ కోసం ఒక 30 గంటలు ఏ హాస్పిటల్ వాళ్ళు కూడా జాయిన్ చేసుకోక చాలామంది హాస్పిటల్ అని తిప్పితే ఆ ఏఎస్ఐ కూడా చనిపోవడం జరిగింది. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకే ఇన్ని ఇబ్బందులు ఏర్పడితే పూటకు లేని దరిద్రునికి ఈ కరోనా పాజిటివ్ వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది కూడా ఆలోచన చేయాలి. మేము congress పార్టీగా కరోనా వచ్చిన పేషెంట్గా నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, ప్రజలల్లో ఆత్మవిశ్వాసం కల్పింపజేయాలి, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా కానీ ఈ కరోనా ట్రీట్మెంట్ను అంతా కూడా ఆరోగ్యశ్రీలో చేర్చాలి. ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రజలకు వైద్య సేవలు అందించాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా టెస్టులు ఫ్రీగా చేయాలని చెప్పి కూడా మేము congress పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ప్రజలందరూ ఇదే రకంగా ఉంటే ఎంతోమంది ఎంతో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఫామ్ హౌస్ బంద్ అయ్యుర్రి. రోజు ప్రతి జిల్లాలల్లా నువ్వు తిరగకపోతే నీకు శాత కాలేదు అనుకో, అయ్యా నేను పెద్ద వయసులో ఉన్నా, నేను తాగి తాగినా నా ఆరోగ్యం అంతా ఖరాబ్ అయి ఉన్నది, నేను తిరగలేను అంటే నీ కొడుకు కూడా 50 ఏళ్ళ కొడుకు ఉరుకులాడుతున్నాడు, అట్లనే నీ అల్లుడు, నీ బిడ్డ, నీ చుట్టూ ఉన్న నీ మంత్రులు, నీ ఎంపీలు, నీ ఎమ్మెల్యేలను అందరిని కూడా ఇళ్ళల్లో ఉండకుర్రా బాబు, మీరు క్షేత్రస్థాయిలో పోర్రి, గ్రామ గ్రామాన తిరుగుర్రి, గ్రామ గ్రామాన ఉన్న వైద్యశాలలు, ఆసుపత్రులు, గవర్నమెంట్ హాస్పిటళ్ళు, ప్రైవేట్ హాస్పిటళ్ళు తిరిగి ప్రజలకు ప్రెస్ మీట్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం మీకు అండగా ఉంది, మీకు వైద్య సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నిరంతరం ప్రజల కళ్ళ ముందట ఉంటే ప్రజలకు ఒక ధైర్యం వస్తుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులారా, మీరు ఇళ్లల్లో ఉండకుర్రి, మీరు ప్రజల్లోకి రార్రి. ప్రజల్లోకి వచ్చి ప్రజలకు విశ్వాసం కలిగేటట్టు, ధైర్యాన్ని నుండిపోసేటట్టు చేసి కరోనాను నుండి ఈ సమాజాన్ని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. congress పార్టీ ఏదైతే డిమాండ్ చేస్తూ ఉందో అవన్నీ కూడా ప్రజల కోసమే డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రజలు బతకాలి, ప్రజలు ఎంతో ముందుకు పోవాలనే ఆలోచన congress పార్టీకి ఉన్నది. కాబట్టి congress పార్టీ ఏదైతే కోరుకుంటా ఉందో అదంతా కూడా ప్రజా అభిష్టం మేరకే చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలారా, మీరందరూ ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఈ ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలకు కూడా ఒక భయం కలిగించేటట్టు ప్రజలల్లో మార్పు రావాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఒక కరోనా పాజిటివ్ బాధితునిగా నా యొక్క బాధలన్నింటిని కూడా మీ అందరికీ నేను చెప్పడం జరిగింది. మనం కరోనా అనేది నాకు 9వ తారీఖు పాజిటివ్గా వచ్చింది. 13 నాడు టెస్ట్ చేసినాం. 13 నాడు పాజిటివ్గా వస్తే ఈ రోజు వరకు కూడా నేను హోమ్ ఐసోలేషన్లో, హోమ్ క్వారంటైన్లో ఉండి నేను ఏ రకంగా ఉన్నా అనేది మీ అందరూ చూస్తూనే ఉన్నారు. కరోనా అనేది పెద్ద రోగం కాదు, జ్వరం లాగానే ఉన్నది ఇది. కాబట్టి మనం అందరం కూడా ధైర్యంగా ఉండి మనకున్న బాధలను మన ఉన్న డాక్టర్లతోటి పంచుకొని ఆ గోళీలు వేసుకొని నయం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వాలను నమ్మకండి. సో హోమ్ ఐసోలేషన్లో, హోమ్ క్వారంటైన్లో ఉండి మనం ట్రీట్మెంట్ తీసుకున్న తగ్గుతుంది. కానీ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు కావాలి. మనకు సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అవసరం. కాబట్టి ఈ ట్రీట్మెంట్ అంతా కూడా బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అవసరం. కాబట్టి అవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. నేను గత 2వ తారీఖు నుండి హోమ్ ఐసోలేషన్లో ఉన్నా. నాకు డాక్టర్ విజయ్ బారు గారు, జమాల్ భాయ్ ఇద్దరు కలిసి నాకు సలహా సూచనలు ఇస్తున్నారు. వారి సలహా సూచనల మీదనే నేను ముందుకు పోతున్నా, గోళీలు వేసుకుంటున్నా. ఈరోజు దాదాపు 90% నేను ఫ్రీ అయినా అని చెప్పి కూడా మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వంలో ప్రజల కోసం కొన్ని కార్యక్రమాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముగించుకుంటున్నాను. నమస్తే. మీ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, భువనగిరి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని Latest వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.